దేశానికి మేధావుల ముసుగులో ఉన్న వాళ్ళు చేసేంత డ్యామేజ్ ఇంకెవరు చేయరనేది నేను అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు చూసి అనుకుంటూ ఉంటాను. నేను తప్పు అని ప్రూవ్ చేయాల్సింది వాళ్ళ ప్రవర్తన. ఆ తర్వాత కూడా karnataka ప్రభుత్వం ఒక కులగణనను కానీ మరొకటి కానీ చేపట్టింది. దానికి సంబంధించి ఆ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్తారు అధికారులు, అదేం తప్పు కాదు. అయితే నిన్న infosys కు సంబంధించినటువంటి వ్యవస్థాపకులు ఆయన నారాయణమూర్తి గారు, ఆయన వైఫ్ సుధాలక్ష్మి గారు. సుధాలక్ష్మి గారు నాకు తెలిసి మరి రాజ్యసభ సభ్యురాలు కూడా అనుకుంటా. వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మరి వాళ్ళు నిరాకరించడం ఏంటి వివరాలని? సరే, వివరాలని ఇవ్వటానికి నిరాకరించారు, బాగానే ఉంది. దాని మీద పొలిటికల్గా గొడవ జరుగుతుంటే వచ్చి ఇది రీజను, నేను వద్దంది, దీని గురించి వద్దన్నాను అని చెప్పాలి కదా. మాకేమీ తెలియదు అన్నట్టు జస్ట్ లైక్ that కళ్ళు మూసేసుకొని రాజకీయ రగడ చోటు చేసుకుంటే అలా ఉండటం ఏంటి? ఇప్పుడు సుధాలక్ష్మి గారు రాసిన కథల్ని చాలా ఏళ్ల క్రితం నేను ఈనాడులో చదివినప్పుడు చాలా ఉత్తేజపూరితంగా ఉండేవి, చాలా చక్కగా ఉండేవి. అందులోనూ ఆవిడ మరి karnataka లోనూ తమిళనాడులోనూ కొన్ని సంప్రదాయబద్ధమైన పూజలకి సాధారణమైన మహిళ అంటే, ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే ఆవిడ బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్కి అత్తగారు. అప్పుడు బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్, అప్పుడంటే ఇంతకుముందు. అలానే infosys అనే పెద్ద సంస్థ వారి హస్బెండ్ స్థాపించారు. అయినా కూడా చాలా సాధారణంగా చాలా సాధారణంగా ఒక మనం గాడి పొయ్యి కాదు కానీ రాళ్ల మధ్యలో కట్టెలు పేరుస్తామే పొయ్యి, ఆ పొయ్యి దగ్గర వంట చేసి, అంటే అది అక్కడ సంప్రదాయం, ఆ పలానా గుడిలో, ఆ గుడి పేరు నాకు గుర్తులేదు, అవి చేసి వస్తారు. అంటే అంత నిరాడంబరంగా ఉండే వీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు లేదంటే సిబ్బందో యంత్రాంగంలో ఎవరో ఒకళ్ళు వచ్చి సర్వే వివరాలు కోరినప్పుడు ఎందుకు నిరాకరించాలి? నిరాకరించారు పోండి. దాని మీద రాజకీయంగా గొడవ జరుగుతున్నప్పుడన్నా వచ్చి వివరణ ఇయ్యాలి కదా. పైగా రాజ్యసభ మెంబర్ కదా ఆమె. If I am not wrong, నేను తప్పు కాకపోతే, ఒకవేళ తప్పు అయితే వదిలేసేయండి. ఈ ఆయనకి ఆయనకేమి ఏ వివరాలు తెలియని ఆయన కూడా కాదు. ఈ మధ్య కాలంలోనే కదా ఆయన డెబ్బై రెండు గంటలు ఉండాలి వారానికి, అంత ఉండాలి ఇంత ఉండాలి, ఇది ఇలాంటి వాళ్ళు సిఫార్సులు చేసినందుకే గ్రీసులో గ్రీసులో కూడా పని గంటలు పెంచారని చెప్పేసి నిన్న ఒక వార్త వచ్చింది. గ్రీసు దేశం, ఆ దేశానికి ఈ దేశానికి సంబంధం ఏంది అంటారా? ఉంటాయి అన్నీ అన్నీ కూడా ఒక ఒక డాట్లన్నీ కలుపుకుంటూ పోతే ఒక చోట తేలుతుంది వీటన్నిటికీ రీజన్ ఏందని. పని గంటలు పెంచుతారు. మామూలుగానే పని గంటలు పెంచితే ఏమవుతుంది? ఎయిట్ అవర్స్ ఉండటానికే నానా అవస్థలు పడుతుంటాం మనం. పని ఇష్టమైనప్పుడు ఓకే, ఇష్టం లేకుండా బలవంతంగా నువ్వు ఇన్ని గంటలు ఉండాల్సిందే అంటే చచ్చాడు ఎవడైనా సరే. ఇప్పుడు సినిమాను కొన్ని క్రియేటివ్ రంగాలు ఉంటాయి, వాటిలో చాలా ఇష్టంగా చేస్తుంటారు. సరే, కష్టంగా అందులో కూడా కొంతమందికి ఉండొచ్చు, ఫిజికల్ స్ట్రెస్ తీసుకునేవాళ్ళు. అవేమీ లెక్క చేయకుండా జస్ట్ లైక్ that ఈరోజు మన కడుపు నిండింది, కోట్ల కోట్లు సంపాదించేసాం కదా అని అసలు మనిషి అనేవాడికి డెబ్బై రెండు గంటలు ఎందుకు?
ఇంకా ఎక్కువే చేయాలి. ఇంకొక ఆయన ఉన్నాడు కదా, తొంభై గంటలు చేయాలని ఆయన మేధావి. అంటే ఇంకేమీ వద్దు, ప్రపంచమేమీ వద్దు, పనే ప్రపంచంలాగా బతకాలంటారు. అందుకే అంటారు ఈ మేధావులు డ్యామేజ్ చేసినంతగా దేశాన్ని ఎవడూ డ్యామేజ్ చేయలేడు. మరి పెద్ద ఆయనకి అంత వయసు వచ్చింది కదా, అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి వీళ్ళు ఒక దేవతలు అనుకుంటారు. ఆ దేవతలు అనుకోవటమే అక్కడి నుంచే ఈ IT employee వరకు కూడా పాకింది అది. మేము వేరు ఏమనుకున్నా గురు, ఇది టీసీఎస్కి ఇవ్వాలి బిల్లు, ఏమి గవర్నమెంట్ ఇంకో ఇన్స్టిట్యూషన్కి ఇస్తే మాత్రం మామూలు బిల్లు ఇవ్వచ్చా? ఒక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మూడు మధ్యలో ఒక ఇంటర్నెట్ సెంటర్లో జరిగిన సంభాషణ ఇది. అప్పట్లో ఇంటర్నెట్ సెంటర్లు గంటకి ఇరవై రూపాయలు చొప్పున ఇచ్చేవి ఇంటర్నెట్ వాడుకోమని. ఒకడు వచ్చి ఆ ఇంటర్నెట్ సెంటర్లో బిల్లు లేదు, బిల్లింగ్ సిస్టమే ఉండదు, ఎవడిస్తాడు గంటకి ఇరవై అంటే దానికి బిల్లు ఎక్కడ ఉంటుంది? అంటే రాసిస్తే ఇది మేము టీసీఎస్కి పెట్టాలి గురు అంటాడు. గంటకి ఇరవై రూపాయలు వాడుకున్నవాడు ఆ ఇరవై రూపాయలు కూడా బిల్లు పెట్టుకుని రీంబర్స్ చేసుకుంటాడు. అంత కక్కుర్తి వెధవ. టీసీఎస్ అంటే నువ్వు టీసీఎస్ కాదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడ బిల్లు ఇచ్చే పద్ధతి ఇదే అని చెప్పి పంపించారన్నమాట మా దోస్తు గాడి దగ్గర అప్పట్లో. మరి వీళ్ళు కాళ్ళు నేల మీద కాకుండా ఒక రెండు అడుగులు పైన ఎందుకు తేలుతున్నాయి అంటే ఇందుకే, వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది. సెజ్ పేరిట ఈ IT పార్కులు వీటన్నిటికీ పర్మిషన్లు ఇచ్చాం కదా మనం, రాయితీల పేరుతో పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి వీళ్ళ అహంకారపూరిత ధోరణి అనమాట అది. అక్కడ రూల్స్ ఉండవు. IT రూ IT కంపెనీస్లో మన ఇండియన్ లేబర్ లాస్ పట్టించుకోరట, ఎవరిని ఎలా అయినా తీసేస్తారు. లైంగిక వేధింపులు ఉంటాయి, వాటి గురించి మాట్లాడకూడదు. మాట్లాడితే వాళ్ళకి ఇంకా ఎక్కడ ఏ జాబు ఇవ్వనీయకుండా చేస్తారు. మా దగ్గర ఒక వింగ్ ఉంది, ఆ వింగ్లో మేము ఎంక్వైరీ చేసాము, అదేం లేదు తేలింది, నువ్వు ఫైర్డ్, నువ్వు ఫైర్ అయిపోయావు, బయటికి వెళ్ళిపో అంటాం. ఇంకొకటి దగ్గరికి వెళ్తే నువ్వు ఇలా ఎందుకు ఫైర్ చేశారు నిన్ను, మీరు ఈ దేశంలో ఈ ప్రపంచంలో బతకట్లా, మీకు రూల్స్ వర్తించవా? ఎందుకు వర్తించవు? ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందనేది వదిలిపెట్టండి. ఒక అధికారిక సర్వే కోసం వచ్చినప్పుడు మీరు రీజన్ చెప్పాలి కదా, చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు మేము బిహేవ్ చేసేస్తాం అనడం ఏంటి? దాని తర్వాత సంగతి, నిరాకరిస్తే హక్కు మీకుంది, కానీ ఇంత గొడవ జరుగుతుంటే మాట్లాడకపోవటం ఏంటి? దానికి వెంటనే ఈ దినం ఈ దినం సహా అందరూ మద్దతు పలుకుతున్నారంటే నారాయణమూర్తికి, దానికి సంబంధించి వ్యాసాలు, అసలు karnataka టెక్నాలజీ మిషన్లోనే సభ్యులు వీళ్ళు, వీళ్ళ మీద ఈ ఆగ్రహం ఏంటి, ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుందని వ్యాసాలు రాసుకొచ్చేసారంటే ఇది ఖచ్చితంగా రాజకీయంగా ఉండి ఉంటుంది. దీని వెనక రాజకీయంగా కుట్ర ఉండే ఉంటుంది. మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమి మద్దతు కాదు ఏది బెంగళూరులో, కానీ ఇదే తీరులో హైదరాబాద్లో కూడా స్పందిస్తే ఎలా ఉంటుంది, అమరావతిలో కూడా స్పందిస్తే ఎలా ఉంటుంది. అయ్యా మీరు వచ్చేసి పదహారు నెలలైంది, ఇదేనా మీరు చేసిన అభివృద్ధి అని అమరావతిలోనో వైజాగ్లోనో ఇంకో చోట స్పందిస్తే ఇదే రకంగా ఈనాడు రాయగలదా?
ఇది మేము అడుగుతున్నది. మనము మనుషులము, దేశ పౌరులము, రాష్ట్ర పౌరులము. మీ స్థానికత ఆధారంగా ఎక్కడ ఉంటున్నారో అక్కడ ప్రభుత్వాలు నియమించినటువంటి అధికారులు కోరిన వివరాలు ఇవ్వడం మీ విధి. నిరాకరించే హక్కు కూడా మీకుంది. కానీ దాని వెనక రాజకీయం చోటు చేసుకున్న, రాజకీయం ఉన్న వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. పైగా మిమ్మల్ని చూసి పది మంది ఆదర్శంగా ఉన్నామని చెప్పుకుంటారు కదా. అదనమాట సంగతి.